Tirupati నగరపాలక సంస్థలో బుధవారం సాయంత్రం వినాయక నిమజ్జన కార్యక్రమం శుభ సందర్భంగా ఘనంగా నిర్వహించారు. నగరపాలక సంస్థ mayor doctor Sirisha, commissioner N Maurya, corporator RC Munikrishna తదితరులు ముందుగా పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి వద్ద ఉంచిన లడ్డు వేలంపాటను ఘనంగా నిర్వహించారు. పోటాపోటీగా జరిగిన ఈ వేలంపాటలో ఇంజనీరింగ్ విభాగం వారు 3,10,000 రూపాయల హెచ్చుపాట పాడి లడ్డూను చేజిక్కించుకున్నారు. ఇంజనీరింగ్ విభాగపు అధికారులకు మేయర్, కమిషనర్ లడ్డూని అందజేశారు. ఈ సందర్భంగా మేయర్, కమిషనర్లు మాట్లాడుతూ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుడికి 5 రోజుల పాటు ఘనంగా పూజలు నిర్వహించామని అన్నారు. ఐదవ రోజున బుధవారం సాయంత్రం నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించామని అన్నారు. ప్రజలంతా జాగ్రత్తగా ఈ నిమజ్జన వేడుకల్లో పాల్గొనాలని, అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని అన్నారు. మున్సిపల్ కార్యాలయం నుండి ఊరేగింపుగా వెళ్లి వినాయక సాగర్లో అంగరంగ వైభవంగా నిమజ్జనం చేశారు. ఈ నిమజ్జన వేడుకల్లో కార్పొరేటర్ ఆర్సీ మునికృష్ణ, అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి, ఉప commissioner Amaraiah, municipal engineer Chandrasekhar, Venkatramareddy, DE Vijay Kumar Reddy, secretary Radhika, DCP Srinivasulu Reddy, ఆర్ఓలు Sethumadhav, KL Varma, health officer doctor Yuva Anvesh, manager Chittibabu తదితరులు పాల్గొన్నారు.
యజ్ఞోపవీతం బలమం పవిత్రం ప్రజాపతేర్యస్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. గంధార్థం పుష్పం సమర్పయామి. ఆవరణార్థం పుష్పం సమర్పయామి. నిమజ్జన కాలే సాయం సంధ్యా సమయే సిద్ధ బుద్ధి సమేత శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. విసర్జన సమయే సర్వదేవతాః అనుగ్రహ అనుకూలతాం ఫలా ప్రసాసిత్యర్థం సాయం సంధ్యా సమయే విశేష ఆరాధనా పూజాంచ గ్రహ ప్రసాసిత్యర్థం దినదిన అభివృద్ధ్యర్థం పట్టణాభివృద్ధ్యర్థం సిద్ధి బుద్ధి సమేత శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. విశేష ఆరాధనా పూజాంచ కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః.
సెక్షన్ 2 లక్షలు. నువ్వు ఆన్లైన్ ఎంత డీసీపీ వేలతోటి గౌరవ మేయర్ గారి దగ్గర, గౌరవ కమిషనర్ గారి దగ్గర, గౌరవ కార్పొరేటర్ దగ్గర నుంచి లడ్డు అందుకుంటున్నారు.